YS Sharmila ఒక్కగానొక్క కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ ఈ జనవరి 18న చాలా గ్రాండ్గా హైదరాబాద్లోని గోల్కొండ రిసార్ట్లో జరిగింది. 4 ఇయర్స్ నుంచి అట్లూరి ప్రియా అనే అమ్మాయితో ప్రేమలో ఉన్న రాజారెడ్డి ప్రియాలు రేపు పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్నారు. ఎంగేజ్మెంట్ ఎంత ఘనంగా చేశారో షర్మిల అంతకన్నా గ్రాండ్గా రాజారెడ్డి ప్రియాల వెడ్డింగ్ని రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్ ఉమైద్ భవన్లో జరిపించబోతున్నారు. ఫ్యామిలీ అంతా నిన్న రాజస్థాన్ చేరుకున్నారు. హల్దీ, మెహందీ, సంగీత్ అన్నీ కూడా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. రేపు పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ప్రియా రాజారెడ్డిల హల్దీ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షర్మిల షేర్ చేసుకున్నారు. హల్దీలో ఫ్యామిలీ అంతా, ముఖ్యంగా కాబోయే జంట ఎంతో అందంగా కనిపిస్తున్నారు. అయితే మేనల్లుడు ఎంగేజ్మెంట్కి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయిన వైఎస్ జగన్ ఈ పెళ్లికి అటెండ్ అవుతాడా లేదా అని చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రేపు ఉదయం 11 గంటల ప్రాంతంలో రాజారెడ్డి ప్రియాల వెడ్డింగ్ జరగబోతోంది. ఈ వీడియోలో హల్దీ ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ని షర్మిల తన కాబోయే వియంకులతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.